నాయకులు ఎలా పరిపాలిస్తారు, లేదంటే రాష్ట్రాలను ఎలా ముందుకు తీసుకెళ్తారు, ఆయా పార్టీలను ఎలా నడుపుతారు, ఇదంతా ఒక ఎత్తు. కానీ వ్యక్తిగతంగా వాళ్ళు ప్రజలతో ఎలా డీల్ చేస్తారు, వ్యక్తిగతంగా ప్రజల సమస్యలు తీర్చడానికి ఎలా ప్రవర్తిస్తారు, వ్యక్తిగతంగా వాళ్ళ కాంట్రిబ్యూషన్ సమాజం అభివృద్ధిలో ఎలా ఉంటుంది, ఇది ఒక ఎత్తు. ముఖ్యంగా నాయకత్వంలో అధికార పీఠంలోకి వచ్చేటటువంటి వాళ్ళు అనేక విమర్శలు, ఆరోపణలు ఎదుర్కోవడం అనేది సహజం. ఆ సందర్భంగా తీసుకునేటటువంటి నిర్ణయాలు, వివాదాలు, విమర్శలు అవన్నీ జరుగుతాయి. కానీ వ్యక్తిగతంగా, వ్యక్తిత్వపరంగా తీసుకునేటువంటి నిర్ణయాలు, వ్యక్తిగతమైనటువంటి కాంట్రిబ్యూషన్ భాగస్వామ్యం సమాజానికి ఇచ్చేది, అది మాత్రం ఖచ్చితంగా రోల్ మోడల్గా ఉన్నప్పుడు వ్యక్తిత్వ నాయకత్వం అనేది, అంటే పర్సనల్ లీడర్షిప్ అనేది ఒక రోల్ మోడల్గా నిలుస్తుంది. ఇందుకు మనము బీఆర్ఎస్ అనేక విమర్శలు గడిచినటువంటి 10 ఏళ్ల కాలంలో ఎదుర్కొంది, బీఆర్ఎస్ నాయకత్వం సైతం ఎదుర్కొంది. కానీ ktr ఏర్పాటు చేసినటువంటి తీసుకున్నటువంటి ఒక నిర్ణయము రోల్ మోడల్గా ఉండటమే కాకుండా వ్యక్తిత్వ నాయకత్వం అంటే పర్సనల్ లీడర్షిప్ అంటే ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి, దానిని ఇతర నాయకులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు, వాళ్ళు ఆదర్శంగా తీసుకుంటే సమాజం స్థితిగతులు ఎలా మారుతాయనే దానికి ఒక ఎగ్జాంపుల్గా చూడాలి. ktr 2020లో అప్పుడు కరోనా ఉన్నటువంటి సమయంలో ఒక నిర్ణయం తీసుకున్నారు. అంటే ktr పుట్టినరోజు అంటే అప్పటికి యువరాజుగా రాష్ట్రంలో కేసీఆర్ పుట్టినరోజు కంటే కూడా భారీ ఎత్తున ఆయన వద్దని ఆయన కలవకుండా ఎవరిని తప్పించుకున్నప్పటికీ జిల్లాల్లో కానీ, పట్టణాల్లో కానీ, నియోజకవర్గాల్లో కానీ ఎమ్మెల్యేలు, మంత్రులు అంతా పెద్ద సందడి సందడిగా చేస్తూ లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు వ్యయం చేస్తూ పోస్టర్లు పెట్టి, ఫ్లెక్సీలు పెట్టి ఇక చేసేటటువంటి హడావిడి అలా ఇలా ఉండేది కదా. దాని నుంచి తప్పిస్తూ తాను ఈ విధానాలకు విరుద్ధం అంటూ బహిరంగంగా ప్రకటన చేయడమే కాకుండా ఆయన ఆ పుట్టినరోజు నాడు ఎవరిని కలవకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. అంతేకాకుండా తనకి అదే రకంగా సమాజానికి ఒక సందేశం ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో గిఫ్ట్ ఎ స్మైల్ అనేటటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ పేదలకు, బాగా పేద పిల్లలు ఎవరైతే ఉంటారో, బాగా చదువుతున్నటువంటి పేద పిల్లలు, అదే సమయంలో వాళ్ళు వివిధ రిజర్వేషన్ కోటాల్లోకి వచ్చి కొంత ఆసరా పొందేటటువంటి వాళ్ళు కాకుండా ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి చదువుకి, ఎడ్యుకేషన్ అభివృద్ధికి ఉపయోగపడేటటువంటి విధంగా ల్యాప్టాప్లు, ఇప్పుడు టెక్నాలజీ డెవలప్ అవుతుంది కనుక ల్యాప్టాప్లు అందజేయడము, అదే విషయంలో దివ్యాంగులు అంటే వికలాంగులకి వాళ్ళకి అవసరమైనటువంటి ట్రై సైకిల్స్ ఇవ్వడము, ఇలాంటివి తన పుట్టినరోజు కానుకగా తన పుట్టినరోజు నాడు ఇచ్చేటటువంటి ఒక వితరణగా అలవాటు చేశారు. దానిని స్వయంగా ఇవ్వడం అంటే కేసీఆర్ కొడుకు కుమారుడు ktr ఇచ్చాడంటే అది ఒక రకంగా చెప్పాలంటే ఆ విద్యార్థుల్లో సైతం ఇన్స్పిరేషన్, అంటే తాము బాగా చదవాలనేటటువంటి పోటీతత్వాన్ని ఇన్స్పిరేషన్ కూడా ఇస్తుంది. మామూలుగా ఎవరో గవర్నమెంట్ సర్కార్ స్కీముల కింద లేదంటే ఎవరో ముక్కుముఖం తెలియని వాళ్ళు ఇస్తే ఒక రకంగా ఉంటుంది. స్వయంగా తన చేతుల మీదుగా ఇవి ఇవ్వడం వల్ల ktr నుంచి ఇన్స్పిరేషన్ పొందడానికి సైతం వీలుంటుంది. అలా ఇప్పటి వరకు చూస్తే కనుక గడిచిన 4 పుట్టినరోజుల్లో కలిపి 6,000 మంది విద్యార్థులకి ల్యాప్టాప్లు అందజేయడము, అదే విషయంలో చూస్తే 1,400 మందికి దివ్యాంగులకి ట్రైసైకిల్స్ అందజేయడం అనేది ఒక రికార్డుగా చెప్పాలి. ఇది ఒక రోల్ మోడల్. ఒక ఎమ్మెల్యే స్థాయిలోనే ఇప్పుడు మనం చూసాము 70 నుంచి 80 కోట్లు ఖర్చు పెడుతున్నారు. ప్రతి పుట్టినరోజు నాడు ఒక 1000 మంది విద్యార్థులకి ఏదైనా ప్రజెంటేషన్ అంటే వాళ్ళు విద్యకు ఉపయోగపడేటటువంటి ఇవ్వగలిగితే కనుక మన తెలంగాణ రాష్ట్రంలోనే 119 నియోజకవర్గాలంటే ప్రతి ఏటా 1,19,000 మంది విద్యార్థులకి అధునాతనమైనటువంటి ఎక్విప్మెంట్ ఎమ్మెల్యే స్థాయిలో చూస్తే, ఇంకా ఇతర ఐఏఎస్లు కావచ్చు, ఇతర ఎమ్మెల్యే స్థాయి అంటే నియోజకవర్గ నాయకులు కావచ్చు, ఎంపీలు కావచ్చు, వీళ్ళందరూ KTRని మోడల్గా తీసుకుని రాజకీయ నాయకత్వం, వ్యక్తిత్వ నాయకత్వాన్ని అంటే పర్సనల్ లీడర్షిప్ని సైతం ప్రదర్శించగలిగితే కనుక ఇది ఒక రోల్ మోడల్ డెసిషన్గా ఉంటుంది. ఖచ్చితంగా దాన్ని పాటించాలని భావిద్దాం. ఎందుకంటే మన ప్రపంచంలో ప్రఖ్యాతమైనటువంటి నాయకత్వాన్ని అంతా చూస్తున్నాం. బిల్ గేట్స్ కావచ్చు, వారెన్ బఫే కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కూడా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళంతా తమ సంపదలో 80% మళ్ళీ తిరిగి సమాజానికి ట్రస్టుల రూపంలోనూ ఇతరత్రానో ఇచ్చేస్తున్నారు. ఎక్కడ మనం చేస్తే మన భారతదేశానికి సంబంధించి కూడా అజీం ప్రేమ్జీ, టాటాలు వీళ్ళంతా తమ సంపదలో ఎక్కువ భాగం అనేది సమాజానికి ఉపయోగించేలాగా చూస్తున్నారు. అది ఒక రకంగా చెప్పాలంటే ఆయా సంస్థల నుంచి వాళ్ళు తీసుకుంటున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం అయితే, ఇది వ్యక్తిత్వ వికాసంలో భాగంగానే వ్యక్తిత్వ నాయకత్వం అంటే పర్సనల్ లీడర్షిప్ను ఎలా చూపించడం ద్వారా ఈ 1000 మంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున మరింత సమాజంలో భాగం కావడానికి, తర్వాత ఇది గుర్తుంచుకుంటే వాళ్ళు కూడా ఇలాంటి కార్యక్రమాలకు ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ గిఫ్ట్ ఏ స్మైల్ కింద చేపట్టినటువంటి కార్యక్రమం మాత్రం రోల్ మోడల్గా ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.